వందకు పైన దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స కట్టడానికి వచ్చాను నువ్వేం భయపడ సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పకటికాల కన్నా ఉంటే కళ్ళు కనుమస్తాం అర్థమైందా అర్థమైంది ఏమర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు పదా అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడియాల అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగల కొట్టి బాంబులు పెడతారు ఇక్కడ బాంబులు తయారు చేస్తారు బాబు అవి నీవే చేస్తారు ఏంటంటే పొగలు వస్తాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడేంటి సార్ సింగిల్ హ్యాండ్ కత్తి నోడుకాయ బాబు వాడి కాపు ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండు చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ని జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాయి అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడు స్పాంటినిస్ గా ఇది వస్తే చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఏంటి మన బయట ముమ్మరంగా బాంబులు దొరుకుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఈయన పేరు ప్రణీత్ నమస్కారం లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదుపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎరు నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి వెళ్ళినా మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువుల ఫ్యాక్టరీ పెట్టి రైతులకు ఏమంటా అరుగుద్దాం మీ దేవురు బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నే నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి ఇల్లు అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్సెస్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ తర్వాత మాట్లాడుకుందాం తమ్ముడు ప్రమాణం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్టు తాడిపత్తు పేరుంది చెప్పావు ఆ ఊళ్ళో ఆయనకి చుట్టాలు ఉంటాయి నాకు ఎందుకు చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు ఏంటి అక్కడికి ఒక ఐడియా నువ్వు ఐడియాతో చెప్పావు ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని మాటలు మీరు ఏం ఏ పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయే వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ ఫీలింగ్స్ ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావండి ఏం చేయమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేను ఏమైనా ఆంజనేయండి వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసుడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం చేయాలి తెలియక వాడిని నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేస్తామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడేం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడమ్మా ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడు ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనం కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రెండు ప్రసాద్ గారు తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యింది అవునయ్యా ఇంకేతంటావు దట్ ఇస్ ద మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చారు ఆనందరావా నాయనో 70 ఏంటయ్య అవతల కొంపల ముని పోతంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావు ఏమైందండి ఏమైందంటే అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకులు అయితే ఇప్పుడు ఏం చేద్దామండి ఏం చేద్దాం ఉంటా బిడ్డ బాడుకు పైపోవడం మారిపోతే మరి పూజ సంగతి పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసాను ప్రణీత్ బాబు పెద్ద మిమ్మల్ని రమ్మన్నారండి మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను ఏదో అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను చెంగల్ రాయుడిని రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటరా సంగతిలో ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టన ఎవరిది నువ్వే మాట్లాడు ఆ హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకల్ మంచిగా ఉన్నా గానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగాని నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించి అని అడుగుతున్నాడండి ఎలా చెప్పనండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైస పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి ఇది పో దొలకపోయి బాబు లాగించాబు అడిస్తా అది బాగుతాను చూడు శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనంద రొప్పిం ఎలా లాక్ చేశాను ఇదేమిది చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ్యాక చెప్తాను ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు బోకాలేదు మనిషి అంతా బొడని నిక్నే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతకుంటారు ప్రసాద్ నువ్వు అన్నట్టునేంస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మడానికి నేను ఎతవలాగా అరచుకునేట్టు కాదురా మరకూర్చవా మొదలొచ్చి పెదవా పింజారి ఆయన అలా బండబూతులు పెడతాంటే భక్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతానండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఉందన్నమాట అనమాట ఆచిన అంబుల్లో పెరిగే బుర్ర పెరగలేదంట్రా బుర్ర తక్కువ సన్నా సాధం నవ్వుతా నేను తిట్టేదా ప్రసాద్ గాండి కాదు అడుగుతున్నాయి మీ ప్రతాప నామేజ్ వెజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయి చేసుకున్నాను అనేగా పిచ్చి

మాసం కూర లేదా లేదురా ఇవాళ నాన్ వండ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాడినని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాడికి అవేం అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మం తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి ఇలాంటప్పుడు షార్క్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు అది షారుక్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏ సాకు సత్తిగాడు మిలిటరీ హోటల్ పోయినాడు కదా యాదవ్ దేశాలే హలో ఆనందరావు అంకుల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీడితో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా గా ఉంది అంకల్ పండుగపోటు నాన్ వెజ్ వండలేదు ఇంత వాళ్ళ అబ్బాయి కొంచెం నాలుగు కేసు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకుని అతను ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టడున్నాడు మేనర్స్ లేని అదవు మీ టచ్ లో ఉండండి ఉంటాను మొత్తం గబ్బులు ఒక్క పూట ముక్క తిరగకపోతే మీరే అలా అమ్మ వడ్డిస్తాను మీరు కూడా తగ్గ కూర్చోపోయినారా చూడారు నువ్వేప్పుడు వచ్చినాక తప్పి నేను కార్తీక్ సమావారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం వెళ్ళి పెట్టేసాం అట్లా తాత చేసుకుంటాం పర్లే వేసుకుంటాం అమ్మా పండగని తెలియక మాంసం అడిగింది సారీ అమ్మా పర్వాలేదురే తిను ఆ ఇదే తాతలే ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదప్పి పోయిన దా పెండ్లాగి పెట్టి ఆమె ఎంగిలేని తిట్టాట ఫారి నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తం కనిపిస్తాయలే బలవరే సెంటిమెంట్స్ లేవని పార్టనర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశావు నో జాంకులో వైపుకు ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు ఎట్లా చెప్తే పెట్టా చేశాంగా కూడా બોంజీ రాబా చేస్తా నీ సెట్ ఆ అండి మనలో మన ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ గాదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ చూడండి ఇది అక్కడ బార్య భర్తలు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చీరస్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్యా అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిందో లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి

మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఏదో లెఫ్ట్ లెగ్ తొందాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్ తో తొమ్మనున్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తొమ్తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట ఆ దొరికింది కూర్చో ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అడతాం ఏమలడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు తో ఫోన్ లో మాట్లాడతా ఇన్నే ఏది ఈ ఫోన్లో లో బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏం రామరాజు అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో అంతే సార్ పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఆవేశమా నాకు ఎలా ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకల్ పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా వాళ్ళ మామ పాపిస్తేదవా పరాయాల సొమ్ముని పటికి బెల్లలో తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా చెంగల్ రాయుడి మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసరి ఏమనుకున్నావో

ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్ల థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పని చేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవడానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సార్ లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సేపావు నీ తొక్కల చెప్పులు నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ చేస్తాను చూతూ చూపుతూ అలా చేస్తే లేకుండా పడు అచ్చినది తెలిసినట్టు వెళ్ళిపోతాం అండి కదా